అందరికీ నమస్కారం. సౌరశక్తి ఈ విషయంలో ఇండియా గత పదేళ్లలో సాధించింది మామూలు విషయం కాదు. ఒక రకంగా చెప్పాలంటే ఇదొక విప్లవం. ఇది కేవలం టెక్నాలజీ గురించి మాత్రమే కాదు, ఒక దేశం తన భవిష్యత్తును ఎలా మలుచుకుంటోందో చెప్పే ఒక పెద్ద కథ ఇది. మరి ఆ కథేంటో చూసేద్దామా? ఈ మొత్తం మార్పుని, ఈ విప్లవాన్ని ఒక్క నంబర్తో చెప్పాలంటే ఎలా ఉంటుంది చూడండి. నలభై ఐదు రెట్లు. అవును, నలభై ఐదు రెట్లు. ఈ ఒక్క నంబర్ చాలు ఇండియా సోలార్ జర్నీ ఎంత స్పీడుగా, ఎంత గ్రాండ్గా సాగిందో చెప్పడానికి. అసలు దీని వెనకున్న కథేంటి?
చూడండి, పదేళ్ల క్రితం అంటే రెండు వేల పద్నాలుగులో మన సోలార్ కెపాసిటీ కేవలం టూ పాయింట్ ఎయిట్ గిగావాట్లు. కానీ ఈరోజు ఎంతో తెలుసా? ఏకంగా నూట ఇరవై ఎనిమిది గిగావాట్లు. అంటే దాదాపు నలభై ఐదు రెట్లు పెరిగిందన్నమాట. దీన్ని కేవలం పెరుగుదల అనడం కరెక్ట్ కాదు, ఇది ఒక రకమైన ఎనర్జీ ఎక్స్ప్లోజన్.
సరే, ఈ సోలార్ గ్రోత్ నిజంగా అద్భుతం. కానీ ఇది దేశం యొక్క మొత్తం ఎనర్జీ ప్లాన్లో ఎలా సెట్ అవుతుంది? అంటే ఇది కేవలం సోలార్ పవర్ స్టోరీ మాత్రమేనా, లేకపోతే దీని వెనక ఇంకా పెద్ద కథేమైనా ఉందా? నిజానికి సోలార్ పవర్ ఈ స్టోరీలో హీరోలాంటిదే. కానీ ఇదొక్కటే కాదు, ఇదొక పెద్ద ప్రయత్నంలో ఒక భాగం మాత్రమే. ఈరోజు రెన్యూవబుల్ ఎనర్జీ కెపాసిటీలో ఇండియా ప్రపంచంలోనే నాలుగో స్థానంలో ఉంది. ఆలోచించండి, రెండు వేల పద్నాలుగులో మన మొత్తం కెపాసిటీ ఎనభై ఒక్క గిగావాట్లు. ఇప్పుడది మూడు రెట్లు పెరిగి రెండు వందల యాభై ఏడు గిగావాట్లకు చేరింది. ఇదొక దేశం మొత్తం చేస్తున్న ఎనర్జీ ట్రాన్స్ఫర్మేషన్ అన్నమాట.
అంత వేగంగా మార్పు రావడం అంటే అది అదృష్టం వల్ల అయితే జరగదు కదా. దీని వెనక ఖచ్చితంగా ఒక పక్కా ప్లాన్, కొన్ని బలమైన నిర్ణయాలు ఉండాలి. మరి ఇండియా దీన్ని ఎలా సాధించగలిగింది?
దీని వెనుకున్న అసలైన డ్రైవింగ్ ఫోర్స్ ఏంటంటే బలమైన ప్రభుత్వ పాలసీలు. ప్రభుత్వం చాలా పెద్ద లక్ష్యాలను పెట్టుకుంది, వాటిని చేరుకోవడానికి కరెక్ట్ స్ట్రాటజీలను అమలు చేసింది. అవే ఈ విజయానికి పునాదులు వేశాయి.
ఈ టైం లైన్ చూస్తే మనకొక విషయం చాలా క్లియర్గా అర్థమవుతోంది. ఇండియా కేవలం టార్గెట్లు సెట్ చేసుకోవడమే కాదు, వాటిని డెడ్లైన్ కంటే ముందే పూర్తి చేస్తోంది. రెండు వేల పదిహేను ప్యారిస్ అగ్రిమెంట్ దగ్గరనుంచి ఇప్పటి వరకు ప్రతి టార్గెట్ని అనుకున్న టైం కన్నా ముందే రీచ్ అయ్యింది.
ఓకే, పర్యావరణ లక్ష్యాలు ఒకెత్తు. కానీ ఈ మార్పుకు మరో చాలా పవర్ఫుల్ యాంగిల్ కూడా ఉంది. అదేంటంటే ఎకానమీ, అంటే ఆర్థిక ప్రయోజనాలు, ఇంకా మన దేశంలోనే తయారీ. ఈ సోలార్ రెవల్యూషన్ ఇంత సక్సెస్ అవడానికి అతిపెద్ద కారణాల్లో ఒకటి ఖర్చు, అంటే సోలార్ పవర్ రేట్లు. ఇండియాలో సోలార్ పవర్ టారిఫ్లు ప్రపంచంలోనే అత్యంత తక్కువగా ఉన్నాయి. దీనివల్లేమైందంటే క్లీన్ ఎనర్జీ కేవలం పర్యావరణానికి మంచిది అనే ట్యాగ్తో ఆగిపోకుండా అందరికీ అందుబాటులోకొచ్చింది.
ఇక్కడ విషయం కేవలం క్లీన్ ఎనర్జీని వాడటం మాత్రమే కాదు, దాన్ని మనమే తయారు చేసుకోవటం కూడా. అంటే వేరే దేశాల నుంచి దిగుమతుల మీద ఆధారపడటాన్ని తగ్గించుకోవాలి, మన దేశాన్ని ఒక మ్యాన్యుఫ్యాక్చరింగ్ పవర్ హౌస్గా మార్చాలి. ఇది అసలు స్ట్రాటజీ.
మరి ఫలితం మీరే చూడండి, నూట పది గిగావాట్లు. ఇదే ఇప్పుడు ఇండియా సోలార్ మాడ్యూల్ తయారీ కెపాసిటీ. రెండు వేల పద్నాలుగులో ఇది కేవలం రెండు గిగావాట్లు మాత్రమే ఉండేది. అక్కడ్నుంచి ఈ రేంజుకి రావడమంటే ఊహ కూడా అందదు కదా. అంతకంటే ఆశ్చర్యపరిచే విషయం ఇంకోటుంది, సోలార్ సెల్ మ్యానుఫ్యాక్చరింగ్. ఒకప్పుడు ఈ రంగం మన దగ్గర దాదాపు జీరో. అలాంటిది ఇప్పుడు ఏకంగా ఇరవై ఏడు గిగావాట్ల కెపాసిటీకి చేరుకుంది. అంటే ఒక ఇండస్ట్రీని స్క్రాచ్ నుంచి బిల్డ్ చేసినట్టే కదా. ఈ ప్రోగ్రెస్ని ప్రపంచం కూడా గమనిస్తోంది. ఊరికే చెప్పడం లేదు. ఇంటర్నేషనల్ రెన్యూవబుల్ ఎనర్జీ ఏజెన్సీ అంటే IRENA ఏకంగా ఇండియాను ఒక ఎనర్జీ ట్రాన్సిషన్ పవర్ హౌస్ అని పిలిచింది. ఇది ఇండియా పెరుగుతున్న గ్లోబల్ లీడర్షిప్కి ఒక పెద్ద ప్రూఫ్. సరే, మన దేశంలో ఇంత పెద్ద సక్సెస్ సాధించిన తర్వాత ఇండియా ఇప్పుడు తన ఎక్స్పీరియన్స్ని, తన లీడర్షిప్ని గ్లోబల్ స్టేజ్ మీదకు తీసుకెళ్తోంది. కానీ ఇక్కడ ఒక ఇంపార్టెంట్ క్వశ్చన్ వస్తోంది. ఇండియా సాధించిన ఈ సక్సెస్ ప్రపంచంలోని మిగతా దేశాలకు కూడా సాధ్యమేనా? ముఖ్యంగా కరెంట్ కొరతతో ఇబ్బంది పడుతున్న చిన్న పేద దేశాలు కూడా ఇలాంటి మార్పును తేగలవా? నిజం చెప్పాలంటే ప్రపంచంలో ఒక పెద్ద ఎనర్జీ గ్యాప్ ఉంది. అంటే కొన్ని దేశాల దగ్గర డబ్బు, టెక్నాలజీ ఉన్నాయి, చాలా దేశాల దగ్గర లేవు. దీనివల్ల లక్షలాది మందికి ఇప్పటికీ కనీసం కరెంటు సౌకర్యం కూడా సరిగ్గా లేదు. ఇదే అతిపెద్ద అడ్డంకి. సరిగ్గా ఈ సమస్యను పరిష్కరించడానికే ఇండియా ఒక అడుగు ముందుకేసింది. ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్ అంటే ISAను లీడ్ చేస్తోంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే సోలార్ పవర్ లాభాలను ప్రపంచమంతటా, ముఖ్యంగా బాగా ఎండలుండే దేశాలకు అందించడం. ఈ ISA ద్వారా ఇండియా కేవలం మాటలు చెప్పి వదిలేయడం లేదు. ఆ గ్యాప్ని ఫిల్ చేయడానికి ఆఫ్రికా లాంటి ప్రాంతాల్లో సోలార్ ప్రాజెక్టులకు ఫండింగ్ ఇస్తోంది. అలాగే ప్రపంచవ్యాప్తంగా అందరికీ సమానంగా ఎనర్జీ అందేలా పాలసీలు ఉండాలని గట్టిగా వాదిస్తోంది. అంతా బానే ఉంది, దేశీయంగా అంతర్జాతీయంగా విజయాలు సాధిస్తున్నాం. కానీ అసలు వీటన్నిటి వల్ల ఒక సామాన్యుడి జీవితంలో ఏం మార్పొస్తుంది? దీనివల్ల మనకు లాభమేంటి? ప్రభావం చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఒకటి, కరెంటు బిల్లులు తగ్గుతాయి. రెండు, మ్యానుఫ్యాక్చరింగ్, ఇన్స్టలేషన్ లాంటి రంగాల్లో లక్షల కొద్దీ కొత్త ఉద్యోగాలొస్తాయి. మూడు, గాలి నాణ్యత పెరిగి మన ఆరోగ్యం బాగుపడుతోంది. ఇక రైతులకైతే సోలార్ పంపుల వల్ల నీటిపారుదల సమస్య తీరుతుంది. ఇవన్నీ నిజ జీవితంలో కనిపించే మార్పులు. అన్నింటికన్నా ముఖ్యమైన విషయమేంటో తెలుసా? ఇండియా ఇదంతా సాధిస్తూ కూడా పర్యావరణాన్ని పాడు చేయట్లేదు. ప్రపంచంలోనే అత్యల్ప తలసరి కర్బన ఉద్గారాలున్న దేశాల్లో ఒకటిగా నిలుస్తోంది. ఇదొక చాలా పవర్ఫుల్ మెసేజ్. అభివృద్ధి చెందడానికి పర్యావరణాన్ని నాశనం చేయాల్సిన అవసరం లేదని ఇండియా చేసి చూపిస్తోంది. సో ఈ మొత్తం జర్నీ చూశాక మన ముందొక పెద్ద ప్రశ్న నిలుస్తుంది.
భవిష్యత్లో గ్లోబల్ ఎనర్జీ లీడర్షిప్ ఎవరి చేతిలో ఉండబోతోంది? ఈ ప్రయాణం ఆ ప్రశ్నకు సమాధానం ఇస్తుందా?
Raavov Telugu ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. డైలీ మెయిల్ అప్డేట్స్ కోసం వెబ్సైట్లో సబ్స్క్రైబ్ చేయండి.